Hello everyone, welcome back to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మునక్కాయ కాంబినేషన్తో కాజు వేసి కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా. ఒకసారి ఈ కర్రీ అయితే ఏ విధంగా చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాము. చాలా ఎమ్మీగా ఉంటుంది కర్రీ. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసేసుకునేసి దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక ఎండుమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చి కరివేపాకు ఉంటుంది కదా, అది కూడా టూ రెమ్మలు ఈ విధంగా వేసేసుకునేసి అవి బాగా ఫ్రై అయ్యాక మాత్రమే జీడిపప్పు వేసుకోవాలండి. ఇక్కడ జీడిపప్పు నేను ఒక కప్పు నిండా తీసుకున్నాను. జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక టూ చిన్న సైజు ఆనియన్స్ తీసుకునేసి ఈ విధంగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూను పసుపు కూడా వేసాను నేను ఇక్కడ. ఇవన్నీ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఆనియన్స్ అనేటివి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేటివి ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేసేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు టమోటాసు ఒక మూడు తీసుకునేసి ఈ విధంగా సన్నగా చాప్ చేసేసుకునేసి అవి కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గేంత వరకు అయితే అన్నీ ఒకసారి టాస్ చేసేసుకునేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా బాయిల్ చేసేసుకోండి. చూడండి, టమోటా అంతా బాగా మగ్గిపోయేంత వరకు బాయిల్ చేసేసుకోండి. మూత తీసేసి మళ్ళీ ఒకసారి అయితే అంతా టాస్ చేసేసుకునేసి టమాటా మగ్గిందో లేదో చెక్ చేసేసుకునేసి ఇప్పుడు దీంట్లో మనము మునక్కాయ ఉంటుంది కదా, ఆ మునక్కాయ అయితే ఇక్కడ నేను ఫోర్ మునక్కాయలు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా పీల్ తీసేసుకునేసి వాష్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు కాజు ఉంటుంది కదా, కాజు వచ్చేసి కొన్ని నిన్న దాంట్లో వేసుకున్నాను, కొన్ని వచ్చేసి దీంట్లో వేసేసుకోండి. ఈ విధంగా పేస్ట్ చేసేసుకునేసి జస్ట్ ఒక పది ఒక రెబ్బలు కాజు కాజు తీసుకునేసి పేస్ట్ చేసేసుకోండి. దాంట్లోనే కొంచెం పెరుగు ఉంటుంది కదా, జస్ట్ వన్ టేబుల్ స్పూన్ పెరుగు తీసేసుకునేసి దాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకునేసి వేసేసుకోండి. ఈ పెరుగు కాజు పేస్ట్ వేయడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెండు మిస్ చేయకుండా వేసుకోండి. తర్వాత తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకునేసి ఇప్పుడు బాయిలింగ్ పెట్టేసుకోండి. మనము ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, కర్రీ అయితే మధ్య మధ్యలో ఈ విధంగా మనం కలబెట్టుకుంటూ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంకా మనము స్పైసెస్ అనేటివి ఇంకా దీంట్లో యాడ్ చేయలేదు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ పోసుకున్నాను. ఈ విధంగా బాయిల్ అయ్యాక ఇప్పుడు అనేది మనము కారం అనేది యాడ్ చేయండి. ముందుగా అయితే యాడ్ చేయొద్దు.
ఇక్కడ వచ్చేసి నేను one and half tablespoon కారం యాడ్ చేసుకున్నాను. మీరు మీ స్పైస్ లెవెల్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే నేను ఇక్కడ గరం మసాలా పొడి అయితే వేసాను. ఇప్పుడు ఇదంతా కలిసేటట్టయితే ఒకసారి బాగా టాస్ చేసేసుకోండి. ఉప్పు కూడా చెక్ చేసేసుకునేసి తగినంత సాల్ట్ కూడా మీరు యాడ్ చేసేసుకోండి. చూడండి కర్రీ చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, చేసేటప్పుడే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిలింగ్ పెట్టేద్దాము. ఆయిల్ అంతా మనకి పైకి అబ్జర్వ్ అయ్యేంత వరకు అయితే కర్రీ మనం బాగా బాయిల్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఏ కర్రీ అయినా కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. హైలో పెట్టుకుంటే టేస్ట్ అంత బాగా రాదు. చూడండి మనకి సైడ్లో ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా, సో అట్లా రిలీజ్ అయింది అంటే అదొక టిప్ అండి. కర్రీ అనేది అయితే ఇంకా అయిపో వస్తుందని మీనింగు. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకునేసి ఇంకా ఫైనల్గా కర్రీ అయితే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి కాజు మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే ఎంతో ఎమ్మీగా ఉంది కదండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు మునక్కాయతో మనము సాంబార్ కానీ తాలింపు కానీ చేసుకుంటుంటాం కదా, ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుందండి కర్రీ. రైస్లో కంటే కూడా బగారా రైస్లోకి అయితే ఇంకా ఎమ్మీగా ఉంటుంది. దేంట్లోకైనా బాగుంటుంది కర్రీ. కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching.